హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నర్సీపట్నం వెళ్తున్నాం. శ్రావణి నేను అక్కడికి వెళ్ళాక చూపిస్తాం ఎందుకు వెళ్తున్నాం అనండి. సరేనా ఫ్రెండ్స్? ఆటో అయితే ఇంకా రాలేదు, ఆటో కోసం చూస్తున్నాం. సరేనా? రోడ్డుకు వచ్చాం.
మేమైతే వెహికల్ ఎక్కేసాము. ఎక్కిన తర్వాత నర్సీపట్నం వెళ్దాం అనుకున్నాం కదా, కానీ నాన్న ఏమో నర్సీపట్నం కాదు తుని వెళ్దాం అనేసి అన్నారు. నర్సీపట్నం దగ్గరలోకి వచ్చేసాము, చూస్తున్నారు కదా. మేమైతే తుని ఎందుకంటే చెప్తాను రండి, తీసుకువెళ్తాను కదా మీకు ఎందుకు అంటున్నారు నాన్న. ఎందుకో ఏంటో తెలియదు మాకు కూడా. వెళ్ళాము చెల్లి నేను ఇంకా నాన్న. మేము తుని అయితే ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారు కదా, హైవే దగ్గరికి వచ్చేసాం అన్నమాట. చూడండి, ఇది హైవే. ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. ఎక్కడికంటే చెప్తాను చెప్తాను అంటున్నారు. పదండి వెళ్దాం వెళ్దాం అంటే సరే అనేసి ఇంకా ముందుకు వెళ్తున్నాము. ఫస్ట్ నర్సీపట్నం అన్నారు. నర్సీపట్నం అంటే ఓకే నర్సీపట్నమే కదా అనుకున్నాం మేము. కానీ నాన్న ఏమో తుని వెళ్దాం తుని వెళ్దాం అనేసి అన్నారు. సరే అనేసి తీసుకొచ్చామన్నమాట. చూడండి, ఇది బ్రిడ్జ్, తుని బ్రిడ్జ్ ఉంది కదా స్టార్టింగ్ది. ఇది ఇక్కడ ఫిషెస్ ఎక్కువ అమ్ముతారు. ఎప్పుడు తీసుకోలేదు కానీ అన్నీ బ్రతికే ఉన్నట్టుంటాయి. ఈరోజు ఆదివారం కదా, తుని సంత అనమాట. చూస్తున్నారా, పువ్వులు పూల మొక్కలు అన్నీ ఎంత బాగున్నాయో. చాలా బాగున్నాయి కదా. మొక్కలు అయితే తీసుకుందాం అనుకున్నాం, వచ్చేటప్పుడు తీసుకోలేదు. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా వస్తే తీసుకుందాం అనేసి అన్నారు. పైనాపిల్స్ అంటే చాలా వచ్చాయండి సంతకైతే. దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను.
ఇటువైపు తీసుకెళ్ళండి అంటే మాకు అర్థమైంది బంగారం కొంటారేమో అనేసి, మాకు తెలియదు అనమాట. నాన్న పదండి వెళ్దాం వెళ్దాం అనేసరికి ఇంకా బంగారం షాప్కి అనుకున్నాను. నాన్న ఎందుకంటే బంగారం షాప్కి అనేసి అన్నారు. అప్పుడు మా ఎగ్జైట్మెంట్ అనమాట. నాన్న అయితే చైన్ తీసుకుంటాను అనేసి అన్నారు. ఓకే అనుకున్నాము. అందుకే తుని అన్నారా, నర్సీపట్నంలో తీసుకోవచ్చు కదా అన్నాము. అంటే లేదు తుని అయితేనే, తుని అంటే బంగారం కదండి. ఎప్పుడూ మేము తుని బంగారం కొనడానికే వెళ్తాము. ఒక్కోసారి సంతకు కూడా అక్కడ అన్నీ బాగుంటాయని అక్కడికి చూడండి వెహికల్ అయితే దిగేసాం. లలిత జ్యువెలరీ ఓపెన్ చేశారంట, మాకు తెలీదు. మేము అలా చూస్తుంటే వైజాగ్ బ్రాంచ్ ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడ తునిలో కూడా పెట్టారనమాట. అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. చూస్తున్నారా ఎంత బాగున్నాయి కదండి. ఈ పెట్టుకున్న అదృష్టం ఎప్పుడు వస్తుందో, ఈ జీవితానికి వస్తుందో లేదో తెలీదు. నగలు అవి ఎంత బాగున్నాయి కదండి, నెక్లెస్ అవినా. నేను నాన్న అయితే సెలెక్ట్ చెయ్యనేసి అన్నారు. నేనైతే చూస్తున్నాను చైన్స్. బంగారం రేట్ అయితే మరీ ఇదిగా పెరిగిపోయిందండి. అంత అప్పుడు 50,000 ఉంటే 50,000 అనుకునేవాళ్ళం. ఇప్పుడు లక్షకు దాటిపోతే లక్ష లక్ష లేదు ఏమీ లేదు. ఇంకా ఉండగా ఉండగా బంగారం కూడా కొనలేము మేము, అంత రేట్ అయిపోయింది. మేము కొన్న రోజు అయితే 1,06,600 అనమాట. ఎంత ఉందో చూడండి. తులం బంగారం కొనాలంటే లక్షలే పట్టుకోవాలి. మేమైతే ఒక సైన్ సెలెక్ట్ చేసేసుకున్నాము, చూపిస్తాను తర్వాత. చూస్తున్నారు కదా, ఇదే ఆ చైను. బిల్ అయితే బాగా వచ్చిందన్నమాట, చాలా ఎక్కువ. తులం బంగారం కొనాలంటే 1,50,000 పట్టుకుంటేనే కానీ తులం బంగారం కొనలేమన్నమాట. అందులో చిన్న ఎగస్ట్రా ఉన్న దానికి కూడా రేట్ అది కట్టేస్తారు కదా, తులమే ఉండదు కదా.
వచ్చే దారిలో అయితే మేము కోడిపిల్లలు అవి తీసుకున్నాము. జత 200, 300 అలా ఉన్నాయన్నమాట. బేరమడి తీసుకున్నాము. అలాగే బాతులు కూడా తీసుకున్నాం అనమాట. చూడండి వచ్చే దారిలో ఎంత బాగుందో లొకేషన్ అదినా. మేము వెళ్ళేటప్పుడు ఇలా నర్సీపట్నం పడి వెళ్ళిపోయాము. వచ్చేటప్పుడు మాత్రం నాతవరం అటువైపు షార్ట్ కట్ ఉంది కదా, అలా వచ్చామన్నమాట. చాలా బాగుంది లొకేషన్ అది. ఇంకా పొలాలు అవి వడలేదు, వర్షాలు అవి రాలేదు కదండి. ఇవైతే చెరువు నీరు గట్ట పెట్టుకొని ఇలా దున్నుకుంటున్నారు, కానీ వర్షాలు పడలేదు. ఎండ అయితే మామూలుగా లేదు, వర్షాకాలమైన ఎండాకాలంలా కాస్తుంది. సరే ఫ్రెండ్స్, ఇంకేంటి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? వెళ్ళిన వెంటనే రిటర్న్ అయిపోయాం. ఇంకా మొక్కలు అవినా నర్సీపట్నం బడి వెళ్తే మొక్కలు అవినా కొనుక్కుందాం అనుకున్నాం, కానీ నాకు మొక్కలు పిచ్చి ఉంది. ఇవి చూస్తే అవి కొనుక్కోవాలనుకుంటాను, కానీ వీళ్ళు షార్ట్కట్లో రావడం వల్ల మిస్ అయింది. డబ్బులు లేకపోయినా కొనేసుకోవాలనుకుంటాను, కానీ వీళ్ళు షార్ట్కట్లో మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు నర్సీపట్నం బడి తీసుకెళ్తే మొక్కలు కొనుక్కుందులే అన్నారు. చెల్లి నెక్స్ట్ మంత్ కొనుక్కుందులే అనేసి అంటే వచ్చేసామన్నమాట. లేకపోతే మొక్కలు కొనుక్కోవాలని ప్లాన్ చేసుకున్నాము, నర్సీపట్నం వెళ్తున్నాం కదా అనేసి. కానీ తుని తీసుకొచ్చి షార్ట్కట్లో తీసుకొచ్చేసారనమాట. చూడండి ఎంత బాగుంది కదా, పచ్చగా పొలాలు అయిపోయినా గడ్డి ఏదైనా పచ్చగా వాతావరణం చాలా బాగుంది. మా వీడియో కనుక నచ్చితే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.